జ్ఞానదేవుడు తన వీపుని పెనంగా మార్చిన అద్భుత లీల గురించి తెలుసుకుందామండి. వీసోబాయ్ అనే బ్రాహ్మణుడు ఈర్ష్యాలువు. ఇతడు వెలివేయబడిన బ్రాహ్మణ బాలురికి గౌరవ మర్యాదలు తగవని భావించాడు. ఆ రోజు దీపావళి పండుగ. నివృత్తినాథుడు చెల్లెల్ని భక్ష్యాలు తయారు చేయమని కోరాడు. ఆమె సరేనని కొత్త మట్టి పాత్రను తీసుకొని రావడానికి కుమ్మరివాని దగ్గరికి వెళ్ళింది. కుటిలుడైన వీసోబా పాత్రలను వీరికి అమ్మకూడదని నిషేధించాడు. ఈ వెలివేయబడిన వారికి మీరు కుండలను అమ్మితే మీ కుండలను అన్నిటినీ బ్రద్దలు చేస్తానని బెదిరించాడు. ముక్తాబాయి అశ్రుపూరిత నయనాలతో ఇంటికి పోయింది. జ్ఞానదేవుడు ఆమెను ఓదారుస్తూ నా వీపు పైన నీవు భక్ష్యాలు చేయమని చెప్పాడు. జఠరాగ్నిని ప్రజ్వలింపజేస్తూ అతడు వీపునే పెనంగా చేశాడు. ముక్తాబాయి భక్ష్యాలు చేసి సోదరులందరికీ విందు చేసింది. ఇది అంతా రహస్యంగా పరికిస్తున్న వీసోబా విస్తుపోయి లజ్జాభరితుడై పశ్చాత్తాపం చెందాడు. ఆ సోదరుల పాదాలపై పడి క్షమాభిక్ష వేడుకున్నాడు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం జ్ఞానేశ్వర మహారాజ్కి జై.